Welcome to tarot divine messages 1. Dear viewers, me divine ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క మోస్ట్ లవ్డ్ భక్తుడికే పెద్ద పెద్ద యుద్ధాలు ఇస్తాడు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. ఏంటి అనేది చూద్దాం, ఓకేనా? ఏంజల్స్ చెప్పండి, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎస్, మీరైతే నిలబడగలరు, మీరైతే ఆ పనిని చేయగలరు అన్న నమ్మకంతోనే ఎవరైతే దేవుడికి ఇష్టమో వాళ్ళకే పెద్ద పెద్ద యుద్ధాలు ఇస్తారు అని చెప్పి చెప్తున్నారండి. అండ్ ఎందుకంటే ఈ స్థానంలో మీరుంటేనే నిలబడగలరు, వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలకి కానీ పనులకు కానీ. అదే వేరే వాళ్ళు ఉంటే నిలబడలేరు అని వారికి తెలుసు కాబట్టి వారు మీరు ఏ సిచ్యువేషన్లో ఉన్నా వాళ్ళు కాపాడగలరు కాబట్టి వారు మీకు ఇలాంటి పరీక్షలు పెడతారు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి, ఓకేనా? అండ్ వాళ్ళైతే ఖచ్చితంగా ఒకటి మాత్రం చెప్తున్నారు, ఏ రకంగా కూడా ఈ ఓల్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టలేరు, ఓకేనా? మీరు చేస్తున్న పనిని ఆపడానికి కానీ మిమ్మల్ని ఆపడానికి కానీ వాళ్ళకి న్యూ బిగినింగ్ లేదండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అని చెప్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్, లైఫ్లో మీరు ఏదైతే స్టెబిలిటీ సాధించాలనుకున్నారో ఖచ్చితంగా సాధిస్తారండి. అండ్ మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేయడానికి కానీ ఆపడానికి కానీ అనుమతి లేదు అని చెప్పి ఏంజిల్స్ చెప్తున్నారు. మీరు చేస్తున్న పని ఏదైతే ఉందో దానికి పలు విధాలుగా మనీ వస్తుందని ఒక యంగ్ పర్సన్ చూస్తున్నారంట. సో వాళ్ళు డైరెక్ట్గా మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయలేక ఇండైరెక్ట్గా మీరు చేస్తున్న పనిని ఆపడానికి ప్రయత్నిస్తున్నారు. బట్ వాళ్ళు చేస్తున్న పనులు అయ్యి వర్క్ అవ్వట్లేదండి, వాళ్ళే డబ్బులు పోగొట్టుకున్నారు. సో ఇదంతా కూడా వారి కర్మ అనమాట. సో రిపీటెడ్గా అదే పనులు చేస్తుండడం, అదే రిపీటెడ్గా ఉండడం, అది ఇంకా కర్మ సైకిల్లోనే తిరుగుతున్నారు. సో వాళ్ళ ప్రాబ్లం అండి, మీరు వాళ్ళని పట్టించుకోవద్దు. వేగంగా మిమ్మల్ని బాధ పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు కానీ అవకాశం అయితే లేదండి, ఓకేనా? సెల్ఫ్ కేర్ తీసుకోండి. మీరు చేస్తున్న పనిని ఆపడానికి చూస్తున్నారంట, దారులు వెతుకుతున్నారంట. ఎస్, ఫేక్ నెంబర్స్తో కాల్స్ చేయడం కానీ, ఫేక్ మెసేజెస్ పెట్టడం కానీ, లేదా ఆన్లైన్లో షాపింగ్ యాప్లో లింక్లను పంపించి టైం వేస్ట్ చేయడం కానీ చేస్తారంట. సో పట్టించుకోవద్దు, వెనక తిరిగి చూసేలా చేయాలి, మీ టైంని వేస్ట్ చేయాలి ఏదో ఒక రకంగా అని అనుకుంటారంట. అది కొత్త బిగినింగ్ అంటండి. ఎలాగో మీ పనిని ఆపలేకపోతున్నాం కదా, కనీసం ఆలస్యం చేద్దాం అనుకుంటున్నారంట, ఓకేనా? దానికి కూడా పర్మిషన్ లేదండి. సో మీ పనిని అయితే వాళ్ళు ఖచ్చితంగా తలకిందులు చేయలేరు కాబట్టి మీరు చేస్తున్న పనిని కంటిన్యూ చేసేయండి, ఆలస్యమైనా పర్లేదు కంటిన్యూ చేసేయండి, ఓకేనా? అవకాశాలు వెతుకుతున్నారు కానీ డివైన్ పర్మిషన్ అయితే లేదండి. సో ఏ రకంగా వాళ్ళు ఏం చేసినా సరే మీరు చేస్తున్న దాన్ని మార్చొద్దు, మీరు వెళ్తున్న పాత్ని మార్చొద్దు. ఎందుకంటే హైయెస్ట్ ప్రీస్ట్ మేల్ గాడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే క్లియర్గా చెప్పేశారండి, మీ దారికి ఎవరిని అడ్డు రానివ్వను అని చెప్పి చెప్పేశారు, ఓకేనా? మీకు జస్టిస్ అయితే మిస్ అవ్వదండి, వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా కూడా స్టక్ అయ్యేలాగా చేయలేరు, ఓకేనా? ఏంజల్స్ ఇంకా చెప్పండి, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
మీ పెట్టుబడి లాభాలని వాళ్ళు ఆపలేరండి. మీరు ఏదైనా నేర్చుకుంటున్నా, చదువుకుంటున్నా, లేదా కొత్తగా ఏదైనా పని చేసినా, లేదా జాబ్కి అప్లై చేస్తున్నా, బిజినెస్ చేసుకుంటున్నా, మీరు ఎంతైతే చేసుకుంటారో అదే మీకే ఉంటుంది, ఓకేనా? వాళ్ళు మహా అంటే మీ పనిని ఆలస్యం చేయగలరు. మీరు ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారో వాళ్ళకి చెప్పి వాళ్ళతో కొలాబరేట్ అయ్యి ఇవ్వద్దనో ఆలస్యం చేయమనో చెప్పగలరు తప్ప మీ తలరాతలో ఉన్నదాన్ని వాళ్ళు మార్చలేరండి, ఓకేనా? ఎదురు చూడాల్సిన అవసరం లేదు. ఎవరి దగ్గర నుంచి కన్ఫర్మేషన్ అసలు అవసరం లేదు. వాళ్ళు ఏ రకంగా చేయలేరు కాబట్టి డైరెక్ట్గా మీతో గొడవలు పెట్టుకోవాలని ట్రై చేస్తున్నారంట కన్ఫర్మేషన్. సో వారికి సమాధానం ఎక్కువగా చెప్పొద్దు. కావాలని గొడవ పెట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నారు కాబట్టి ఎక్కువగా పట్టించుకోవద్దు. మీరు ఏదైతే పని చేస్తున్నారో అదే కంటిన్యూ చేసేయండి. ఏంజల్ ఇంకా చెప్పండి, మన కలెక్టివ్కి ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎస్, ఖచ్చితంగా ఇయర్ ఫ్రమ్ నో ప్రీవియస్ రీడింగ్లో కూడా ఏంజల్ కన్ఫర్మ్ చేశారండి. రిమైన్ పాజిటివ్, పాజిటివ్గా ఉండండి, ఓకేనా? మీరు ఏం చేస్తున్నారో ఆ పని గురించి ఆలోచించండి, పాజిటివ్గా ఉండండి. నిజానికి నెగిటివ్గా ఆలోచించాల్సిన అవసరమే లేదని చెప్తున్నారు. త్వరలో మీకు మనీ కూడా వస్తుందంట, కంగ్రాచులేషన్స్, ఓకేనా? ఏంజల్స్ ఈ విషయంలో మన కలెక్టివ్కి ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ లైఫ్లో హ్యాపీ టైమ్స్ అనేవి రాబోతున్నాయండి. పాజిటివ్గా లాంగ్ టర్మ్ ప్లాన్స్ చేసుకోండి, ఓకేనా? చిన్న చిన్నవి కాకుండా ఒక ఇయర్కి సంబంధించి ఏం చేయాలనుకుంటున్నారు, వచ్చే ఇయర్లో ఏం చేయాలనుకుంటున్నారు అనేది డిసైడ్ చేసుకొని ఆ వైపుగా వెళ్ళండి, ఓకేనా? హ్యాపీ టైమ్స్ ఖచ్చితంగా వస్తాయని చెప్తున్నారండి. చాలా అంటే చాలా సిచ్యువేషన్స్ అనేవి ఎండ్ అయిపోయాయి. అలాగే కొత్త చేంజెస్ వస్తున్నాయి, ఇంకా బెటర్గా ఉంటారు, ఇంకా మెచ్యూర్డ్గా ఆలోచిస్తారు, ఇంకా చాలా అవకాశాలు అనేవి కూడా వస్తాయని చెప్తున్నారు. పాత అడిక్షన్స్ నుంచి, గతం గురించి, గతంలో పర్సన్స్ గురించి చాలా నుంచి రికవర్ అయిపోయారంట. సో బ్యాడ్ హ్యాబిట్స్ అయితే ఖచ్చితంగా ప్రజెంట్ ఏమీ లేవు అని చెప్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజల్స్, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఆబ్జెక్టివ్ డిసిషన్ మేకింగ్, ఓకేనా? మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నప్పుడు ఏదైతే మీకు కరెక్ట్ అండ్ ఏదైతే లాంగ్ టర్మ్ చేయగలుగుతారు, ఏదైతే మీరు పెట్టిన టైంకి లాభాలు వస్తాయని ఆలోచించి ఒకటికి రెండు సార్లు కొంచెం ఆలస్యమైనా పర్లేదు, మీరు ఏం చేయాలనుకుంటున్నారో నిర్ణయించుకున్న తర్వాతే ఒక అడుగు ముందుకెళ్ళండి అని చెప్తున్నారండి. మీకు ఏదైతే అవసరం అవ్వదు అండ్ ఏదైతే మీకు పనిచేయదు, వర్క్ అవ్వదు అని డిసైడ్ చేసుకొని వాటన్నిటిని పక్కనంటి పెట్టేయండి. సిచ్యువేషన్లో ఏం జరుగుతుంది అనేది ఆలోచించడానికి ప్రయత్నించండి అండ్ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ అవ్వద్దు, ఓకేనా? ఆ సిచ్యువేషన్ అవుట్పుట్ మార్చడానికి ప్రయత్నించొద్దు అండ్ అది ఏది ఏం జరిగినా సరే అది మీకు మంచిగా జరుగుతుంది. కొంచెం టైం అలోన్గా కూడా స్పెండ్ చేయండి. స్పిరిచువల్ టీచింగ్ చేసేవాళ్ళు, టీచింగ్ చేసేవాళ్ళు వాటి గురించి ఆలోచించండి. అలాగే మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా, ఏం చేయాలనుకున్నా మీకు మీరు ఆలోచించుకోండి, ఓకేనా? మీ సెల్ఫ్ని అడగండి, మీకు ఏది అవసరం, ఏం చేయాలనుకుంటున్నారు అని అడిగి తెలుసుకోండి. ఇంకా చెప్పండి ఏంజల్స్.
మీకు ఫియర్ బేస్డ్ థాట్స్ వచ్చేలా చేస్తున్నారంట. అంటే చేస్తే ఏమవుతుందో, చేయాలా వద్దా అని డౌట్గా, ఓకేనా. ఒక ఫాల్స్ సెన్స్ ఆఫ్ ఎంట్రాప్మెంట్, అదొక ఫాల్స్ ట్రాప్ అండి, ఒక ఇల్యూషన్, ఒక భ్రమ. ఏది జరగని దాన్ని ఏదో జరిగిపోతుంది, ఏదో అయిపోతుంది అని ఒక భ్రమలో ఉంచడానికి ట్రై చేస్తున్నారంట. సో ఆలోచించుకోండి. అండ్ మీకు ఎక్కడైనా స్టక్గా అనిపిస్తే ఆ సిచ్యువేషన్ అక్కడ వదిలేసి కొంచెం గ్యాప్ తీసుకొని మళ్ళీ తిరిగి ఆలోచించండి, ఓకేనా. బట్ చేస్తున్న రూట్ మాత్రం మార్చొద్దు అని చెప్తున్నారు. And being overly focused on material things మీద ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారంట. మెటీరియల్ థింగ్స్ మీద ఫోకస్ చేయకూడదు అని చెప్తున్నారండి, ఓకేనా. నెగిటివ్ థాట్స్ని అసలు రానివ్వాల్సిన అవసరమే లేదు. మీ ఏంజల్స్ ఎప్పుడు మిమ్మల్ని వాచ్ చేస్తూనే ఉంటారు, మిమ్మల్ని గైడ్ చేస్తూనే ఉంటారు, ఓకేనా. మీరు ఏదైనా నిర్ణయాలు తీసుకునే ముందు, పెద్ద స్టెప్స్ తీసుకునే ముందు ఒక ప్లేస్ కానీ చేస్తున్న పనిని కానీ మార్చాలని లేదా ఇన్కమ్ సోర్స్ని మార్చాలని ఆలోచిస్తున్నప్పుడు దాని మీద రీసెర్చ్ చేయండి. ఎంతైతే ఇన్ఫర్మేషన్ కావాలో దాని మీద రీసెర్చ్ చేయండి. అండ్ ప్రోకాస్టినేటింగ్ చేయొద్దు, ఓకేనా. దాని గురించి చెప్పొద్దు. ఏం చేయాలనుకుంటున్నారో సైలెంట్గా చేయండి అని చెప్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, కన్ఫర్మేషన్ అండి, మనీ వస్తాయంట. కొంచెం పేషెన్స్తో ఉండండి, ఖచ్చితంగా మనీ వస్తాయి, అందులో ఎలాంటి డౌట్ లేదు. బట్ ఏంటి అంటే లాంగ్ టైమ్గా ప్లాన్ చేసుకోండి. ఇన్కమ్ సోర్స్ అవ్వచ్చు, చేస్తున్న పని కావచ్చు, ఓకేనా. పాజిటివ్ రిజల్ట్సే కనిపిస్తున్నాయండి. మనీ విషయంలో చాలా కాషన్గా ఉన్నారంట. అలాగే మంచి మంచి బిజినెస్ ఐడియాలు అనేవి తీసుకుంటారంట, బిజినెస్ ఆలోచనలు చేస్తారంట. So keep going. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే WhatsApp నెంబర్ డిస్క్రిప్షన్లో ఉందండి, డైరెక్ట్గా WhatsApp చేయండి. అండ్ ఎవరైనా నేర్చుకోవాలనుకున్నా సరే WhatsApp చేయండి, డీటెయిల్స్ చెప్తాను. Thank you for watching.